ప్రతి ఒక్క వర్గాన్ని కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరిని గుండెల్లో పెట్టుకొని నేనున్నాను ఒక భరోసా ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి తప్ప ఎవరు లేని సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. రైతులకైతేనేమి, విద్యార్థులకైతేనేమి, మహిళలకైతేనేమి ప్రతి ఒక్కరికి నేనున్నాను ఒక భరోసా ఇచ్చి ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నింపిన నాయకుడు, దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డిని ఈ సందర్భంగా మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం. ఆనాడు సోనియా గాంధీ సైతం కేంద్రంలో అధికారంలో ఉన్నా సైతే సోనియా గాంధీని ఎదిరించి ఏక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి ఐదు లక్షల నలభై ఐదు వేల ఓట్లతో మెజార్టీతో గెలిచిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈరోజు అన్ని పార్టీలు ఒకటయ్యాయి, కానీ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వచ్చి ఒకసారి అధికారంలో కోల్పోయాడు, మళ్ళీ సింగిల్గా వచ్చి అధికారం నిలబెట్టుకున్నాడు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అన్ని వర్గాల మద్దతుతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయం. దీన్ని ఎవరు ఆపలేరు. ఈ సందర్భంగా మనం చేస్తూ సెలవు తీసుకో. జై జగన్ అన్న, జై.